హాయ్ ఎవ్రీవన్, సో ఇది నా బర్త్డే డ్రెస్. చెప్పాను కదా Shravs collection twenty twenty four page వాళ్ళు పంపించారని చెప్పి. చాలా బాగుంది, మంచిగా మగ్గం వర్క్ చేసి పంపించారు. కలర్ కాంబినేషన్ కానీ మెయిన్ హైలైట్ వచ్చి దుపట్టా. ఆ, వీళ్ళ లింక్ నేను కమెంట్లో పిన్ చేస్తాను. నెక్స్ట్ సంక్రాంతి కాబట్టి మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోండి. ఫుల్ వ్లాగ్ ఈ షార్ట్ వీడియో కింద ఉంటుంది చూడండి. మా బుడ్డది నాకు ఏం సర్ప్రైజ్ ఇచ్చింది అనేది. ఇంక ఇనార్బిట్ మాల్కి అయితే వచ్చాము. మా అమ్మ అయితే మెరిసిపోతుంది ఆరెంజ్ కలర్ శారీలో అయితే. ఫస్ట్ టైం అన్నమాట మాల్కి ఇట్లా చుడిదార్లో రావడం. ఎప్పుడు ఫ్రాక్స్ అండ్ జీన్స్ వేసుకుంటాను, ఏదో కొంచెం ఏదోలా అనిపించింది చుడిదార్లు వచ్చేసరికి. అండ్ ఇంకా దాన్ని కొంచెంసేపు గేమ్స్ అయ్యి ఆడిపించాను. దానికి ఫేవరెట్ వచ్చి కేఎఫ్సీ అన్నమాట. ఇంక కేఎఫ్సీ అది ఇప్పించేసాను. ఇంకా మాల్స్లో అంటే ఆఫర్స్ ఎప్పుడు ఉండనే ఉంటే, మొన్నటి వరకు క్రిస్మస్ జరిగింది కాబట్టి ఆఫర్ అనుకుంటా, flat fifty percent seventy percent ఇట్లా ఆఫర్ అయితే ఉన్నాయి స్లిప్పర్స్ పైన, హ్యాండ్ బ్యాగ్స్ పైన. బేసిక్గా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి బ్యాగ్స్ ఏం తీసుకోలేదు. సో చూసి వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక మా బుడ్డది నాకు ఇచ్చిన సర్ప్రైజ్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. సీరియస్లీ ఈ ఏజ్లో అంత మంచిగా ఆలోచించి నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చింది, చాలా బాగుంది. సో ఈ బర్త్డే నాకు ఒక స్పెషల్ అని చెప్పాలి. నేను చేసుకోకపోవచ్చు, కానీ నా బుడ్డది నాకు ఇచ్చిన సర్ప్రైజ్ మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీలైతే ఒకసారి ఫుల్ బ్లాగ్ చూడండి. సో అంటే చాలా మాట్లాడిందిలేండి వీడియోలో అయితే. సో ఈసారి ఇచ్చిన సర్ప్రైజ్ ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. That's for mini vlog.